Why not 175 అంటున్న జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ప్రకటించడానికి కూడా ఎందుకు భయపడుతున్నారంటారు? ఇప్పుడు 11 లిస్టులు వదిలితే 11 లిస్టులు కూడా 78 మందో 79 మందో ప్రకటించిన పరిస్థితి. ఎందువల్ల అంటారు ఇంత భయపడటానికి కారణం ఆయన?
ఈరోజు చూస్తే ఆయన సంవత్సరం క్రితం why not 175 అన్న కాన్ఫిడెన్స్ ఈరోజు లేకుండా పోయింది. ఎందుకు లేకుండా పోయింది? జనాల్లో రోజు రోజుకి టీడీపీకి ప్రజాదరణ పెరిగి వాళ్ళ పార్టీ మీద ఉన్న వ్యక్తుల మీద చాలామంది ఏం చేస్తున్నారు ఏందనేది మొత్తం చూస్తూనే ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఎప్పుడైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుచున్నాడో ఆయన చేసిన అరాచకాలకి వాటికి ఈ రోజుకి 5 సంవత్సరాలు కూడా ఆయన ఏం పట్టించుకోవాలా. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఉండి ఆయన ఏమైనా చేస్తున్నప్పుడు ఖండించకపోగా సపోర్ట్ చేసినట్టు ఉండబట్టే ఈ రోజున ఇంత కష్టాలు తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఆల్రెడీ చిలకలూరుపేటలో ఉన్న విడదల రజనీ గారిని తీసుకొచ్చి 228 అంటే ఏంటి? ఆల్రెడీ మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు మాట చెప్పారు, అక్కడ ఉన్న చెత్త తీసుకొచ్చి ఇక్కడ పెడితే చెత్త కాకుండా పోద్దా అని. అలాగే ఎక్కడున్నా అక్కడ ఆల్రెడీ మైనస్లో ఉన్నారు, అక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చి చెప్పలేరా ఏంది ఇక్కడ మైనస్లో ఉన్నట్టు తెలియదైంది. ఈ రోజున కూడా వాళ్ళు ఎక్కడ కూడా ఈ 5 సంవత్సరాల్లో కూడా ఎక్కడ అనేది ఒక డెవలప్మెంట్ అనేది కానీ ప్రజలకి దగ్గర చేరువలో ఉండి ఒక పని చేద్దామని కానీ ఏం లేదు. ఒక బటన్ నొక్కడం ఏదో కాసేపు డబ్బులు వేసామన్న రీతిలోనే ఉన్నారు తప్పితే ఆ జనాలకి డబ్బులు వేసాం మేమేదో కొంచెం అని చెప్పి చూస్తా ఉన్నారు తప్పితే అలా డెవలప్మెంట్ అనేది కానీ ఒక రోడ్లు వేయటం అనేది కానీ ఏదనేది పట్టించుకోకుండా ఉన్నాడు ఈరోజు కూడా.
అంటే జగన్మోహన్ రెడ్డి మొన్న ఒక సభలో కూడా మాట్లాడుతూ గడిచిన 10 సంవత్సరాల బ్యాక్ స్టేట్మెంట్ తీసుకోండి, చంద్రబాబు నాయుడు మీకు రూపాయి లేదు, నేను మాత్రమే మీకు డబ్బులు వేసాను అంటున్నారు కదా. మరి గతంలో ఉన్న రేట్ల కంటే బయట నిత్యావసర సరుకులు కానీ పెట్రోల్ డీజిల్ కానీ ఇప్పుడు ఈయన ఇచ్చిన డబ్బులకి సరిపోయేంత పెరిగినాయి అంటారా, పెరగలేదంటారా?
ఈ రోజును చూసుకుంటే 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది. అప్పుడు రేట్లు తేడా ఎంత ఉన్నాయి. ఈ 2019 నుంచి ఇప్పుడు 2024 వరకు వచ్చాం మనం. ఆల్మోస్ట్ ఆల్ ఎంత రేట్లు పెరిగినాయని చెప్పి ప్రతి ఒక్క చిన్న పిల్లలనే చెప్పే పరిస్థితి ఈ రోజున. నిత్యావసర వస్తువులు లేని కాడి నుంచి పెట్రోల్ ధరల కాడి నుంచి ప్రతి ఒక్కటి వంట గ్యాస్ కానించి ప్రతి ఒక్కటి పెరుగుతూనే ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఏదైనా పెరిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే సబ్సిడీ ఇవ్వాలా, ఆ సబ్సిడీ కూడా లేకుండా ఎగ్గొట్టేసి వాడి ఇష్టారాజ్యంగా ఉన్నారు. ఇంకా మెయిన్గా చూసుకుంటే కరోనా సమయంలో ప్రతి ఒక్క పేదవాడు ఇంకా పాతాళానికి వెళ్ళిపోయి చాలా బాధలు పడతా ఉన్నాడు. నిత్యావసరాలు పెరిగిన పరిస్థితి ఉన్నా కానీ ఏం కొనుక్కొని తినే పరిస్థితి లేదు. అలాంటి టైంలో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు నువ్వు, ఉన్నప్పుడు ప్రజలకి ఏదో ఒకటి సాయం చేద్దామని చెప్పి ముందుకు రాకపోగా నువ్వు కరోనాలో కనుక నువ్వు చేసింది అంత అట్టర్ ఫ్లాప్. ఏ జనాలకు కూడా ఎవరికి ఏమీ అందలేదు. ఆ రోజు నుంచి పెరిగిన ధరలు ఈ రోజు కూడా నువ్వు నియంత్రణ చేయలేకపోయావు.
ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా సభల్లో సిద్ధం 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 అంటున్నాడు కదా. ప్రతి సభలో రేపు చిలకలూరుపేట దగ్గర కూడా ఎక్కడ ఒక సిద్ధం అని ఒక సభ పెట్టబోతున్నారు. దాదాపు 15 లక్షల మంది వస్తారు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు. ఈ సిద్ధం సభలో అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఆయన దేనికి సిద్ధం అని అనుకోవాలంటారు?
ఆల్మోస్ట్ ఆల్ ఆయన అందరికి ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉన్నాడు. ఒక ఎమ్మెల్యేని పిలిచి మాట్లాడలేడు, ఒక ఎంపీ అభ్యర్థిని పిలిచి మాట్లాడలేడు, ఒకరితో డిస్కషన్ చేసే పని కూడా ఉండదు. ఆయన ఒక నియంత పాలన అనమాట. ఆయన మనసులో ఏది నచ్చితే అదే అనుకుంటాడు. ఆయన మనసులో ఏముంది, ఈసారి నేను వస్తానని చెప్పి మనసులో అనుకుంటున్నాడు కాబట్టి నేను సిద్ధం అని చెప్పి ఎత్తుతున్నాడు. ఈయన సిద్ధం అంటున్నాడు, ఆయన తరపున ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ సిద్ధంగా లేకుండానే ఉన్నారు ఈ రోజు కూడా. ఈ రోజున మన గుంటూరు పార్లమెంట్ పెమ్మసాని గారు వచ్చి నుంచుంటే ఇంతవరకు టికెట్ కూడా డిక్లేర్ చేయలేదు తనకి. ఆయన పేరు చెబితేనే ఇక్కడ పక్కన ప్రత్యర్థులు కూడా నుంచోడానికి భయపడే పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికీ ఇద్దరు మారారు, ఇంకెంతమంది మారుతారో కూడా తెలియదు.
అంటే ఈ మార్పులు చేర్పులు, ముఖ్యంగా మంగళగిరితో మొదలైన ఈ మార్పులు చేర్పులు, మంగళగిరిలో ఇప్పటికి ముగ్గురు అభ్యర్థులు మార్చారు. ఎందువల్ల అంటారు ఇంత భయపడటానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి?
ఆల్రెడీ మంగళగిరిలో వీళ్ళు ఒక చిన్న డిస్కషన్ లేవగొట్టారు, బీసీకి ఇవ్వట్లేదు, బీసీకి ఇవ్వట్లేదు. నువ్వు 10 సంవత్సరాల నుంచి నువ్వు బీసీ కొండ నువ్వు ఎందుకు ఓసీ నుంచోబెట్టావు రెడ్డి సామాజిక వర్గాన్ని? అంటే ఈ రోజున తన మీద మైనస్ ఉందని నువ్వు తీసేస్తున్నావు, లేకపోతే ఆయనకే ఇచ్చాడు నువ్వు కూడా. ఈ రోజున నీకు నిజంగా బీసీల మీద ప్రేమ ఉన్నాడు అయితే చాలా చేయొచ్చు. నువ్వు అలాంటి ఏవి చేయకుండా ఈ రోజున బీసీల మీద కపట ప్రేమలు చూపిస్తున్నావు అని చెప్పి మేము చెబుతా ఉన్నాము.
అంటే ఇక్కడ ఎక్కువగా నేను బీసీలకు సీట్లు ఇస్తున్నాను అంటున్నారు. ఇక్కడ గుంటూరు పరిసర ప్రాంతాలు చూసుకుంటే కనుక ఒక పక్కన విడదల రజనీ అంటున్నారు, మరో పక్కన చూస్తే కనుక ఎంపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్, ఇలా కొన్ని పేర్లు అనేది మేము బీసీ వర్గానికి పెద్దపీట వేస్తున్నాం అంటున్నారు కదా. మరి
ఈరోజు చూస్తా ఉంటే నెల్లూరులో పోటీ చేసిన అనిల్ కుమార్ యాదవ్ తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేయడంలో అంతర్మతం అనేది ఆయనకే వదిలేస్తున్నాం. అక్కడ గెలవడు. ఎందుకు గెలవడు? ఉన్న 5 సంవత్సరాలు నిల్లు ఏమి చేయలేకపోయాడు కాబట్టి వేరే చాట మన్న మార్చేసి అక్కడ ఏదో నుంచో పెడదామన్న పరిస్థితులు చూస్తూ ఉన్నాడు. ఈ రోజున రాష్ట్రం మొత్తం కూడా నువ్వు ఎక్కడ దాన్ని ఒక మనుషులు ఎంత ఎక్స్చేంజ్ చేసినా కానీ ఈరోజు ప్రతి ఒక్కరు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలు నేను చూస్తానే ఉన్నారు. నీ ప్రభుత్వాన్ని సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు సిద్ధం అన్నావు, నీ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అంటే ఈ సిద్ధం అంటూ రాష్ట్ర వ్యాప్తంగా పోస్టర్లు వేయించడం, అలాగే వెబ్ ఛానల్స్ ద్వారా ప్రచారం చేయటం, టీవీస్లో, అలాగే చూస్తే కనుక మరో పక్కన సినిమా థియేటర్లో ఇదే ఒకే రకమైన ప్రమోషన్. ఎలా చూడాలంటారు ప్రభుత్వ ధనాన్ని ఇలా దుర్వినియోగం చేయడం?
ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయడం చూసిన ఈ ముఖ్యమంత్రిని చూశాను ఈ రోజున. ఈ సిద్ధం సిద్ధం అని చెప్పి మనం ఇవన్నీ వాల్ పోస్టర్లు చూస్తూనే ఉన్నాం. ఆ పైకే గాంభీర్యంగా కనపడుతుంది తప్పితే లోపల చాలా బెనుకుపడుతున్నాడు. రేపటి రోజున సిద్ధం అన్న ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం, రా నువ్వు దేనికి సిద్ధం, నువ్వు దేనికి సిద్ధం, ఒక నిత్యావసర వస్తువుల్లో పెంచేసావు, రేపు రోజున ఎలక్షన్ కోసం నువ్వు సిద్ధమా రా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగానే ఉన్నారు. ప్రజలు కూడా ఆయనకి సిద్ధంగా చూపించడానికే ఓటు కూడా, ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు ప్రజలు కూడా.
ముఖ్యంగా చూస్తే కనుక పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని ఎలా చూడొచ్చు అంటారు? 24 సీట్లే తీసుకున్నారు, అంతకు మించి తెచ్చుకునే దమ్ము లేదా పవన్ కళ్యాణ్కి అంటూ ఒక పక్కన హరిరామ జోగయ్య గారి చేత, మరో పక్కన ముద్రగడ పద్మనాభం గారి చేత రెచ్చగొట్టించి ఇప్పుడు వాళ్ళిద్దరూ వెళ్ళి వైసీపీలో జాయిన్ అయిన పరిస్థితి చూస్తున్నాం. ఎలా చూడాలంటారు ఇప్పుడు? మరి వాళ్ళకి ఏమైనా పవర్ షేరింగ్ ఇచ్చే అవకాశం ఉండిద్ది అంటారా వైసీపీ వాళ్ళు?
ఈ రోజున చూస్తామంటే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని ప్రయోజనాల కోసమే మేము కలిసామన్నారు తప్పితే ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం అయితే కాదు. ఈ రోజున మొన్న ఒక చిన్న మాట చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, మన తెలుగుదేశం పార్టీకి లోయర్లో కూడా క్యాడర్ ఉంది, వాళ్ళు పనిచేయగలుగుతారు, ప్రతి ఒక్క ఇంటి దగ్గర టచ్ చేయగలుగుతారు, వాళ్ళకి ఒక వాలంటీర్ వ్యవస్థలాగా ప్రతి ఒక్క వీధుల్లో ఉన్నారు, మనకు అంత ప్యానల్ లేదు కాబట్టి ఈసారి వాళ్ళతో మనం కలిసి వెళ్ళి ఈ రాష్ట్రాన్ని అనేదాన్ని దించుదామని చెప్పి కంఠమతంగా చెప్పారు మొన్న కూడా.
జగన్మోహన్ రెడ్డి దించడమే ఎజెండాగా మరో పక్కన చూస్తే కనుక బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయిందని వస్తున్న వార్తలు. ఎలా చూడాలంటారు? బీజేపీతో గడిస్తే మైనార్టీ ఓట్లు పడవు అనేది ఒక ప్రధానంగా ఉన్న ప్రత్యర్థులు చేస్తున్న ఆరోపణ, ఇది వాస్తవమే అంటారా?
ఇప్పుడు ప్రత్యర్థులు చేస్తున్న వాదన అంటే ఈ రోజున గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకతతో ఎన్ని పార్టీలు కలుస్తున్నాయి ఒక్కసారి చూడండి. ఆయన మీద ప్రేమ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి కలిసేవాళ్ళుగా బీజేపీ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. ఆ నిజంగా ఈ 5 సంవత్సరాలు ఆయన డెవలప్మెంట్ చేసి ఆయనకి నిజంగా ఆదరణ ఉంటే కనుక వాళ్ళిద్దరు అటే కలిసేవాళ్ళు కదా. ఏమీ లేదు, రాష్ట్రాన్ని పాతాళంలో తీసుకెళ్ళిపోతున్నాడు. ఇంకా రానున్న రోజుల్లో ప్రజలు చాలా నష్టపోతారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్ని పార్టీలు ఒకటయ్యి ఆ పార్టీని దించాలనే ధ్యేయంగా ముందుకు వస్తున్నాయి.
మరి ఓవరాల్గా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పరిస్థితి 2024 తర్వాత ఎలా ఉండబోతుంది అంటారు?
ఇంకా ఏం లేదు, ఆయనగా ఈ 5 సంవత్సరాలు చేసిన పశ్చాత్తాపానికి ఇంకా నెక్స్ట్ ఇక 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు కూడా ఇక అట్లా ఖాళీగా ఉండటమే.